Hi friends, welcome to Ammu and Amma channel అండి. మనము చూడండి చికెన్ మెంతాకు గ్రేవీ తయారు చేస్తున్నామండి. ఫ్రై అండి, చాలా బాగుంటుంది. పులుసు అంటే పులుసు కాదు, గ్రేవీ అంటే గ్రేవీ కదండి. మీడియం సైజులో తయారు చేస్తున్నాం మనము. చూడండి, నేను అర్ధ కేజీ చికెన్ తీసుకున్నా. శుభ్రంగా కడుక్కొని కొంచెం సాల్ట్, అల్లం వెల్లుల్లి పేస్ట్, కొత్తిమీర అండి కలుపుకొని ఒక అర్ధ గంట మ్యారినేట్ చేసి పెట్టుకోవాలి. ఇలాగా కొత్తిమీర, అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి, చూసారా, ఇలాగా మనం మిక్స్ చేసి పెట్టుకోవాలి. ఇంకా వచ్చేసండి నేను చికెన్ మసాలా, మీరు ఏ బ్రాండ్ అన్నా తీసుకోండి. స్పైసీకి తగినంత కారము, సాల్ట్, ధనియాల పొడి, చూడండి గరం మసాలా కొంచెం, అన్నీ కొంచెం కొంచెం తీసుకున్నా. ఇంకొచ్చేసి ఒక కప్పు ఆనియన్స్, ఒక కప్పు టమాటాలు, 2 టమాటాలు అండి, 2 ఆనియన్స్, కొంచెం వట్టి కొబ్బరి పొడి, మీకు నచ్చితే వేసుకోండి, లేకుంటే క్లిప్ చేసేయండి. మెంతాకు ఒక కట్ట తీసుకోవాలండి, చాలా బాగుంటుంది ఈ మెంతాకు చికెన్ కర్రీ. రండి ఇంకా మనమైతే స్టవ్ మీద ఆయిల్ పెట్టేసినాం కదా, రెడీ చేసేద్దాం. చూడండి ఆయిల్ పెట్టేసుకున్నాం కదా, ఇప్పుడు మనము ఆనియన్స్ వేసేసుకుందాం. చాలా బాగుంటుందండి, సూపర్ అండ్ టేస్టీగా ఉంటుందండి. మనం మెంతాకు వేసుకొని ఇలా చికెన్ చేసుకున్నామంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ కొత్తిమీరతో కంపల్సరీ గార్నిష్ చేసుకోవాలండి. ఫస్ట్ అయితే మనం మ్యాగ్నేట్ చేసుకొని ఒక అర్ధగంట కాకపోయినా 10-20 నిమిషాలు నానబెట్టుకోవాలండి దాంట్లోనే చికెన్. అప్పుడు స్మూత్గా అయితే ఉడికిపోతుంది. ఇలా కొంచెము బ్రౌన్ కలర్ రావాలి ఇవి. చూడండి ఫ్రెండ్స్, కొంచెం బ్రౌన్ కలర్ వచ్చినాయి కదా ఆనియన్స్. దీంట్లోనే మనము మెంతాకు వేద్దామండి. ఫస్ట్ మెంతాకు వేసుకోవాలి. తక్కువ చికెన్ కాబట్టి తక్కువ మెంతాకు వేసుకోండి, అది ఎక్కువ అయితే ఎక్కువ వేసుకోండి. మెంతాకు ఫ్లేవర్ బాగా వస్తుంది. ఇవి కూడా కొంచెం డ్రై అయిపోవాలి, ఇంకా కొంచెం బ్రౌన్ కలర్ అయితే రావాలి మనకి. ఎంత బ్రౌన్ కలర్ వస్తే చికెన్ అంత టేస్ట్ ఉంటుంది. ఇలా కొంచెము బ్రౌన్ కలర్ రానిచ్చేద్దాము, ఇప్పుడైతే కాదు. చూడండి ఇలా బ్రౌన్ కలర్ వచ్చేసినాయి కదా ఆనియన్స్. ఇప్పుడు మనం ఏం చేయాలంటే చికెన్ అండి మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్నాం కదా, మర్చిపోవద్దు. దీంట్లో కొత్తిమీర, అల్లం వెల్లుల్లి పేస్ట్, కొంచెం ఉప్పు అండి ఇలా వేసేసుకోవాలి. దీంట్లో ఈ మెంతి ఫ్లేవర్ అంతా చికెన్కి అయితే పట్టాలి. అల్లం పేస్ట్ ఇది దీనికి పడితే మనకి బాగుంటుంది. ఇలా కొంచెము ఈ ఫ్లేవర్ అంతా మెంతాకు వేసినాం కదండి, ఆ మెంతాకు ఫ్లేవర్ అంతా చికెన్కి పట్టాలి మనకి. అప్పుడు ఉన్న మిగతా ఐటమ్స్ అన్నీ యాడ్ చేసేసుకుందాము. ఇది కొంచెం మూత పెట్టేద్దాము ఒక 2-3 నిమిషాలు చూద్దామండి. చూసారు కదా, ఇలా మనకి మెంతాకు, కొత్తిమీర, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇలా బాగా ఫ్లేవర్ దీనికి చికెన్కి పట్టింది కదా. ఇప్పుడు ఇంకా మిగతా అన్నీ మనం యాడ్ చేసేసుకుందాం. చూడండి టమాటా ముక్కలు కొన్ని, ఇంకా చికెన్ మసాలా, మనకు కావాల్సిన మసాలాలు మీ ఏ కావాలితే అవి తీసుకోండి. చికెన్ మసాలా, ధనియాల పొడి, కారము, సాల్ట్, పసుపు.
ఇవన్నీ యాడ్ చేసేసుకొని మనము కొబ్బరి పొడి అయితే ఇప్పుడే కాదండి, ఇదంతా మనకి బాగా కుక్ అయినాక అప్పుడైతే వేయాలి. దీంట్లో ఆల్రెడీ వాటర్ ఉంటుంది కాబట్టి చికెన్లో దానివల్ల అయితే ఉడికిపోతుంది. ఇంకో కొంచెం వేయాలండి, ఎందుకంటే చికెన్ కాబట్టి ఎన్నో కాదండి, మనం టీ గ్లాస్ ఉంటుంది కదా అంత వాటర్ వేసుకోండి సరిపోతుంది. దీనివల్లే మనకి ఉడికిపోతుందండి, చికెన్లో వాటర్ అంతా వస్తుంది కాబట్టి దగ్గరికి. మీకు పులుసు కావాలంటే కొంచెం గ్రేవీగా వేసుకోవచ్చు. నేను మరీ పులుసుగా కాకుండా గ్రేవీ కాకుండా మీడియం సైజులో చేస్తున్నానండి. చూడండి, ఇప్పుడు మూత పెట్టేద్దాము. ఒక 10 నిమిషాలు కంపల్సరీ ఉడకాలి. చూద్దాం ఫ్రెండ్స్. చూడండి ఎంత బాగా కుక్ అయిపోతుందో కదా చికెను. ఇప్పుడు లాస్ట్లో మనము చూడండి ఈ మాత్రం గ్రేవీ అయితే ఉండాలి. కొంచెం సేపు ఉడకనిస్తాం కాబట్టి మనము అది కూడా దగ్గరికి వచ్చేస్తుంది. ఇప్పుడు మనం ముందుగా పొడి చేసి పెట్టుకున్నాం కదండి కొబ్బరి పొడి, మీకు నచ్చితే వేసుకోండి, లేదనుకుంటే స్కిప్ చేసేయచ్చు. గ్రేవీ అయితే బాగుంటుందండి, టేస్ట్ కూడా బాగుంటుంది. ఇలా ఇంకొక 10 నిమిషాలు మనము మూత పెట్టేసుకుందాము. వావ్, చూడండి ఎంత బాగా స్మెల్ వస్తుందో. మనం మెంతాకు అన్నీ వేసినాం కదండి దీంట్లో. చూడండి ఇలా ఇంకొక 10 నిమిషాలు మనం సిమ్లో పెట్టేసుకుందామండి. హైలో అయితే పెట్టుకోకూడదు, మాడిపోతుంది. మనం ఇలా సిమ్లో పెట్టుకున్నామంటే బాగా కుక్ అవుతుంది. చూసేద్దామండి, చికెన్ అయితే రెడీ అయిపోయింది. వావ్, చూసారు కదా ఎంత బాగా మనము చికెన్ మెంతా కర్రీ రెడీ చేసేసాము. ఇంకా బంద్ చేసేద్దామండి గ్యాస్, ఎందుకంటే ఈ మాత్రం గ్రేవీ ఉండాలి రైస్లో కలుపుకునేదానికి కానీ చపాతీలో తినేదానికి కానీ. రండి ఇంకా బౌల్లోకి మనం సర్వ్ చేసేద్దాము. చూడండి మనం టేబుల్ మీదకి అయితే తెచ్చేసుకున్నాం కదండి. ఇంకా మనకు నచ్చిన బౌల్లో అయితే సర్వ్ చేసేసుకుందాం. వావ్, సూపర్ ఉందండి స్మెల్ అయితే. ఒక్కసారి మీరు ట్రై చేయండి, మళ్ళీ మళ్ళీ మెంతి చికెను చేసుకోవాలని అనుకుంటారు మీరు. నేను తక్కువ చికెన్ కాబట్టి అండి నేను తక్కువ క్వాంటిటీలో వేసిన. చూసారు కదా, చూడండి చికెన్ మెంతాకు గ్రేవీ అయితే రెడీ అయిపోయిందని. దీనిపైన కొంచెం మనము కొత్తిమీరతో గార్లిష్ చేసేసుకుందాము. చూడండి మెంతి చికెన్ అయితే రెడీ అయిపోయిందండి. మెంతాకు చికెను కర్రీ రెడీ అయిపోయింది కదా. మీకు కనుక నచ్చితే మన ఛానల్కి ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. బాయ్ అండి.